పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ పల్లకి. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu పల్లకి. ఎర్రంశెట్టి సాయి. ఎక్స్ప్రెస్ వేగంగా పరిగెడుతూ ఉంది. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో కిటికీ దగ్గర కూర్చుని చిన్న పిల్లాడ్లా బయటకు చూస్తున్నాడు చలపతి. అప్పుడే తెల్లవారుతోంది. వెలుతురు చీకటిని చొచ్చుకుంటూ వస్తూ ఉంది. దగ్గరగా ఓ చెరువు, దాని చుట్టూ కాకులు వరసలు తీర్చి మౌనంగా నించుని ఉన్నాయి. వాటిని చూస్తుంటే చలపతికి నవ్వొచ్చింది. ఏదో సంతాప సభలాగుంది అనుకున్నాడు. క్రమంగా ఆ దృశ్యం దూరం అయిపోయింది. గడియారంలోకి చూశాడు. ఆరవుతూ ఉంది టైం. ఈ పాటికి రైలు తన ఊరు దాటవలసిందే. తన ఊరు? అవును, తను ఆ ఊళ్ళోనే పుట్టాడు. అక్కడే తన బాల్యం గడిచింది. థర్డ్ ఫారం వరకు అక్కడే చదువుకున్నాడు. థర్డ్ ఫారం పూర్తవ్వకుండానే నాన్నగారికి మద్రాస్ బదిలీ అయిపోయింది. అందుచేత ఆ ఊరు వదలవలసి వచ్చింది. ఆ తర్వాత అక్కడే స్థిరపడిపోవటం కూడా జరిగింది. చదువు పూర్తి చేసుకుని మద్రాసులోనే ఉద్యోగం చేస్తున్నాడు. మద్రాసు వెళ్లిన దగ్గర నుంచి తన ఊరు ఓసారి చూడాలని, తన స్నేహితులందర్నీ కలుసుకోవాలని కోరికగా ఉండేది. కాని తన కోరిక తీరనేలేదు. ఒకటి రెండుసార్లు ప్రయాణమై కూడా మరేదో పని మూలాన మానేవలసి వచ్చింది. చివరికిప్పుడు పెళ్లి చూపుల పుణ్యమాని ఆ ఊళ్ళో దిగకపోయినా కనీసం రైల్లోంచి చూచే అవకాశం లభించింది. పెళ్లి చూపులు గుర్తుకొచ్చేసరికి ఆ అమ్మాయి కళ్ల ముందు మెదిలింది చలపతికి. గులాబీ పువ్వులాంటి అందం, అదే రంగుతో మెరిసిపోయింది జయ. సిగ్గుతో కుంచించుకుపోతూ సోఫాలో ఓ మూలకు ఒదిగి కూర్చుంది. కావాలంటే అమ్మాయినేమైనా అడుగు అన్నారు నాన్నగారు. పేరు వివరాలు ఇలాంటివి పెళ్లి చూపుల్లో అడగటం సిగ్గనిపించింది. అడగవలసిందేమీ లేదు నాన్న, నాకు నచ్చింది అనేసి బయటకొచ్చేశాడు. అప్పటికప్పుడే తాంబూలాలు కూడా మార్చుకోవటం జరిగిపోయింది. తల్లిదండ్రులు ఆ ఊళ్ళోనే తమ బంధువులింట్లో ఆగిపోయారు. తనకి సెలవు ఎక్కువ లేకపోవడం చేత తిరిగి ఆ రాత్రి
Sample complete. Ready to continue?